హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఇంట్లో కర్రీ చేసుకునేంత టైం లేనప్పుడు ఈ Kandi podi నెయ్యి వేసుకొని తిన్నారంటే super టేస్టీగా ఉంటుంది. ఈ Kandi podi దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి, ఉప్మాకి సైడ్ కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి చేసి పెట్టుకున్నారంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. super టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ Kandi podi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక ఈ కందులను వేసి వేయించుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకుంటే కందులు మొత్తం ఈవెన్గా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే కందులు త్వరగా మాడిపోతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినాక తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైనాక దాంట్లో కరివేపాకును వేసి వేయించుకోవాలి. కరివేపాకు మంచిగా ఫ్రై అయినాక తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక పది పదిహేను వరకు ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మంచిగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక పదిహేను వరకు ఎల్లిపాయలని వేసుకోవాలి. ఎల్లిపాయలు బాగా వేగనవసరం లేదు, కడాయి వేడికే కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లైనాక ఒక మిక్సీ జార్లో వేయించుకున్న ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఉప్పును వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాం.
ఇప్పుడు అదే జార్లో కందులను వేసి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మెత్తగా పొడి చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో వేయించి పెట్టుకున్న కరివేపాకును వేసి పొడి చేసుకోవాలి.
ఇలా పట్టుకున్నాక మిక్సీ పట్టుకున్న మిర్చి పొడిని కూడా వేసుకోవాలి. కారం ఇక్కడ నేను మొత్తం వేయట్లేదు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం నాకు సరిపోయింది. ఎండుమిరపకాయలు కొన్ని చాలా ఘాటుగా ఉంటాయి, అందుకే చూసి వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పుని వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న కందుల పొడిని వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో ఎల్లిపాయలను వేసి మిక్సీ పట్టుకోవాలి. అంతే, కందిపొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఈ కందిపొడి ఆరోగ్యానికి చాలా మంచిది.
చిన్నప్పుడు మా అమ్మమ్మ మా అమ్మకి ఇలా చేసి పెట్టేదంట, చాలా ఇష్టంగా తినేవాళ్ళంట. ఇది దేంట్లోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కందిపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.